బుధవారం భూపాలపల్లి పట్టణంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ భవన నిర్మాణానికి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపన చేశారు. ప్రతి ఒక్కరూ రక్తదానం ఇచ్చి మరొకరి ప్రాణాలను కాపాడాలని కోరారు ఎమ్మెల్యే గండ్ర. గత బీఆర్ఎస్ పాలనలో రెడ్ క్రాస్ భవన్ నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేసినప్పటికీ భవనం ప్రారంభం కాకపోవడం దురదృష్టకరమన్నారు. భవన నిర్మాణం అయ్యేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హామీ ఇచ్చారు. ప్రజల ప్రాణాలు కాపాడటమే తన మొదటి కర్తవ్యమని, నిధులను మంజూరు చేయిస్తామని తెలిపారు. పీహెచ్సీ, సివిల్ హాస్పిటళ్లను బలోపేతం చేసి అన్ని రకాల పరికరాలు అందుబాటులోకి తెస్తామన్నారు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు.
రెడ్ క్రాస్ అనేది మనది. ఈ రెడ్ క్రాస్ లో మెంబర్షిప్ చేయించుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా వ్యాపారంగా కాకుండా సర్వీస్ చేసేటువంటి సంస్థ ఈ రెడ్ క్రాస్ సంస్థను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. నాకు వరంగల్లో రెడ్ క్రాస్ లో మెంబర్షిప్ గా ఉండి సుమారు 2000 యూనిట్ల బ్లడ్ ను కూడా నేను అక్కడ అందించాను. ఇది మనం ఇచ్చేటువంటి రక్తదానం ఒక ప్రాణాన్ని కాపాడేటువంటి రక్తదాన శిబిరాల్లో పాల్గొని ఈ రెడ్ క్రాస్ సంస్థను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఒకటి చెప్తున్నా, నేను పూర్తి బాధ్యత తీసుకుంటా. డబ్బులు తెచ్చి ఇక్కడ భవనము పూర్తయి అవసరమైతే ఇక్కడ డిఎంఎఫ్టి నిధులు, సిఎస్ఆర్ నిధులు బూడిదలో పోసి మొత్తము కుంభకర్ణులాగా తింటున్నారు. ఇక్కడ ఖనిజ సంపద ఉన్నది, వనరులు ఉన్నాయి, వసతులు ఉన్నాయి. ఇది జయశంకర్ జిల్లా కేంద్రంలో రెడ్ క్రాస్ సంస్థ ద్వారా ఈ రోజు ఇక్కడ మనము నిధులు వసతులు ఉన్నాయి. కలెక్టర్తో మాట్లాడి నిధులు ఇప్పిస్తా, ఆ నిధులు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నాకు ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి గారు 10 కోట్లు ఇచ్చారు. నేను ఈ నియోజకవర్గంలో మొదటి ప్రాధాన్యత ఇచ్చేది వైద్యం. మనుషుల ప్రాణాల కొరకే ఈ 10 కోట్లను ఖర్చు చేస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దానికి కూడా రెడ్ క్రాస్ లో నాకు చెప్పినప్పుడు కలెక్టర్ కొబ్బరికాయ కొట్టిండు, ఎమ్మెల్యేలు కొట్టిండ్రు, వాళ్ళు వచ్చి కొట్టిండ్రు, వీళ్ళు వచ్చి కొట్టిండ్రు, కానీ భూమి అట్లే ఉన్నది, ఎవరికి ఇచ్చే సందర్భం లేదు. రెడ్ క్రాస్ సంస్థ అనేది ఈ జిల్లాకు మహారాష్ట్ర నుంచి వచ్చేవానికి, అదే ఇతర జిల్లాల నుంచి వచ్చేవానికి ఈ రెడ్ క్రాస్ ద్వారా రక్తదానము మనం చేస్తే దీన్ని స్టోరేజ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి రక్తాన్ని స్క్రీనింగ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో ఏ బ్లడ్ కావాలన్నా ఈ యొక్క రెడ్ క్రాస్ సంస్థకు వచ్చి ఆ ప్రాణాలు కాపాడే కొరకు సంస్థకు ఉపయోగపడని ప్రజాప్రతినిధులు ఏం మురుగబెట్టిందని నేను అడుగుతా ఉన్నా. కనుక సోదరులారా, ఈ విషయంలో రెడ్ క్రాస్ లో నేను ఇక్కడ అడుగుపెట్టా. ఎవరు డబ్బులు ఇచ్చిన డబ్బులు సహకరించాలి. 1100 రూపాయల సభ్యత్వంతో ఇక్కడ ఉన్న వాళ్ళందరం తీసుకుందాం. ఇంకా కూడా సభ్యత్వాలు మెంబర్షిప్ ఎక్కువ చేయించుదాం. అందరినీ పార్టిసిపేషన్ చేసి దీన్ని వ్యాపారంగా కాకుండా పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇంకొక సంస్థ రెడ్ క్రాస్ చైర్మన్ గా, కమిటీ సభ్యులుగా జాయిన్ కాండి. జాయిన్ అయ్యి ఈ సంస్థను స్వచ్ఛందంగా నడిపే కొరకు అందరి సహకారం తీసుకుందామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.